తెలియచేస్తున్నాం. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో చూస్తే, ప్రయాసపడి భారము మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని ప్రభు యేసుక్రీస్తు వారు తెలియచేశారు. నేను మీకు విశ్రాంతినిస్తాను, నేను మీకు నెమ్మదినిస్తాను, నేను మీకు ఆరోగ్యాన్ని ఇస్తాను, నేను మీకు క్షేమమును శాంతిని కలిగింప చేస్తానని యేసు ప్రభులు వారు ప్రజలను పిలిచాడు. ఉచితముగా ఇస్తానన్నాడు. ఇది కొనుక్కుంటే దొరికేది కాదు. కాబట్టి యేసు ప్రభు చెప్పిన మాటను నమ్మి యేసు ప్రభు దగ్గరకు వచ్చి, నేను పాపిని ప్రభు అని నీ నోటితో ఒప్పుకుంటే నీ పాపాలను క్షమించి, ఎందుకంటే మనిషి యొక్క పాపము మనిషికి రోగాన్ని కల్పిస్తుంది. మనిషి యొక్క పాపము మనిషిని నష్టానికి గురి చేస్తుంది. మనిషి యొక్క పాపము మనిషిని దరిద్రులుగా చేస్తుంది. మనిషి యొక్క పాపము మనిషికి అవమానాన్ని కల్పిస్తుంది. ఈ అవమానాన్ని కల్పించే పాపము నుండి, ఈ రోగాన్ని కల్పించే పాపము నుండి, ఈ దరిద్రతను కల్పించే పాపము నుండి మిమ్మల్ని విడిపిస్తాను రండి అని ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పిన మాట మీ నెల్లిపాక గ్రామ ప్రజలకు చెప్పడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. మేము ఒకప్పుడు రోగముతో ఉన్నప్పుడు డాక్టర్ చుట్టూ తిరిగాను, డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, చాలా డబ్బులు ఖర్చు పెట్టాను. నేను రైల్వేలో చేసేటప్పుడు నాకు పేగు క్యాన్సర్ ఏర్పడింది. పేగు కడుపులో నొప్పి, వ్యాధి తట్టుకోలేని స్థితిలో డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. డాక్టర్ చుట్టూ తిరిగాను. విజయవాడ డాక్టర్ల చుట్టూ తిరిగి మెడిసిన్స్ వాడినా నొప్పి తగ్గేది కాదు, వ్యాధి పోయేది కాదు, డబ్బులు అయిపోయాయి. కాబట్టి యేసు ప్రభు నన్ను పిలుచుకున్న తరువాత ఆ మాట విని యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి నేను పాపిని ఒప్పుకున్నప్పుడు నా పాపాలను క్షమించి నా శరీరంలో ఉన్న రోగాన్ని తొలగించాడు. డాక్టర్ అన్నారు, ఇది పేగు క్యాన్సర్, చచ్చిపోతావన్నారు. ఎప్పుడు తొంభై రెండో సంవత్సరంలో జరిగిన చరిత్ర. కానీ ఎప్పటి వరకు నేను బ్రతుకున్నానంటే యేసయ్య దయ. అలాంటి ప్రేమ కలిగిన యేసయ్య మీకు ఒక ఆహ్వానిస్తున్నాడు. ఏ రోగముతో ఉన్నా, ఏ వ్యాధితో ఉన్నా, ఏ బాధతో ఉన్నా, ఏ సమస్యతో ఉన్నా, మరి మీరు విశ్వాసముతో యేసు ప్రభు యొద్దకు వస్తే, అనగా మీ గ్రామంలో చాలా మంది ప్రార్థన చేసే దైవజనులు ఉన్నారు, మందిరాలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళండి. అక్కడ దైవజనులు ఆ దేవుని ఆత్మ ప్రేరేపణ చేత ప్రార్థన చేస్తున్నప్పుడు మరి మీ శరీరాలు ఉన్న రోగాలు తొలగించబడతాయి. అంతేకాదు కానీ పాప క్షమాపణ లేనిదే మనకు ఆ రోగానికి విడుదల కలగదు. మానవుడు నోటుతో పాపం చేస్తున్నాడు. నోటుతో పాపం ఎలా చేస్తారండి అని మీరు అనొచ్చు. అబద్ధమాడే నోరు పాపం చేస్తుంది. ఇతరుల మీద నిందలు మోపి నేరాలు మోపి నోరు పాపం చేస్తుంది. మరి ఇతరులను బూతులు తిట్టి నోరు పాపం చేస్తుంది. ఈ నోటితో చేసిన పాపం మీకు శిక్ష కలగకుండా ఉండాలంటే మీ నోటితోనే మీ పాపాన్ని ఒప్పుకోవాలి. కనుచూపుతో పాపం చేస్తున్నారు. కనుచూపుతో చూడరాని దృశ్యాలు చూసి మనుషులు పాపం చేస్తున్నారు. పాపం వలన వచ్చే చేత మరణం కనుక ఆ పాపం నుండి విడిపించుట కోసమే పాపుల రక్షకుడిగా యేసయ్య మన మధ్యకు వచ్చారు. రెండు వేల సంవత్సరాల క్రితం యేసు ప్రభుల వారు పాపులను రక్షించడం కోసం భూలోకానికి వచ్చారు. ఒక భక్తుడు చెప్తున్నాడు, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని యేసు ప్రభును చూపించి ఈ మాటలు చెప్తున్నారు. అనగా పాపులను రక్షించడం కోసం యేసుక్రీస్తు ప్రభులు వారు భూలోకానికి వచ్చారు కనుక ఆ యేసుక్రీస్తు మేము నమ్ముకున్నాం, మా పాపాలు ఒప్పుకున్నాం, మా పాపము దొరిచే రోగమును చేసి విడిపించాడు కనుక తొంభై రెండో సంవత్సరం నుంచి ఇప్పటి వరకు మేము బ్రతికి ఉన్నామంటే అది యేసయ్య స్వస్థపరిచాడు. కాబట్టి అట్లాంటి స్వస్థత, అలాంటి మేలు, అలాంటి ఆశీర్వాదం మీకు కావాలనుకుంటే రండి. నేడే అనుకూలమైన సమయం, నేడే రక్షణ దినం. మరి యేసు ప్రభు దగ్గరకు వచ్చి మీ పాపాలు ఒప్పుకుంటే మీ పాపములు దొరిచే రోగాలు తొలగిస్తాడు, మీ దరిద్రం తొలగించి ధన్యులుగా చేస్తాడు, మీ బాధలు తొలగించి నెమ్మదిస్తాడు. ఒక వాక్యం ఉంది, నూట పంతొమ్మిదో కీర్తన యాభై చరణంలో ఉంది, నీ వాక్యము నన్ను బ్రతికించెను, నా బాధలు ఇదే నాకు నెమ్మది కలిగించెను. చాలా మందికి బాధలు ఉన్నాయండి.